నిషేధం అవుతుందా?
హ్మ్.
ఇప్పుడు వ్యభిచారం అనేది నేరం,
హ్మ్.
దాన్ని చట్టబద్ధం చేయాలంటే కూడా ఇట్లాగే రాయొచ్చు మనం.
హ్మ్. అవును. అంతే కదా! హ్మ్.
ఇప్పుడు ఆ టైపులోనే దాన్ని సెట్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు అట్లాగే మీరు చూడండి, అప్పటికి ఇప్పటికి తేడా అని ఎందుకన్నానంటే, అప్పుడు 100 మంది ఉంటే 100లో నలుగురు తాగేవాళ్ళు, అది 10 మందికి పాకింది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు 100లో 10 మంది తాగనోళ్ళు ఉన్నారు, 90 మంది తాగుతున్నారు.
హ్మ్. అవును.
అప్పుడు తాగుబోతులతో మా మొగుళ్ళు చస్తున్నారు, మా కుటుంబాలు నాశనం అవుతున్నాయి, పిల్లల అనాథలు అవుతున్నారని వ్యతిరేకంగా ఓట్లేశారు.
హ్మ్.
ఇవాళ నా మొగుడికి ఇక్కడ మీరు డబ్బులు ఇచ్చారు, దాంతో నా మొగుడు తాగి ప్రశాంతంగా పడుకుంటాడు, మీకేంటి అనే పెళ్ళాలు వచ్చారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. మారిపోయింది.
మేము కూడా తాగుతాం, ఒక గ్లాసు తప్పే ఉందంట ఆ కష్టపడితే అనేటటువంటి మాటలు మాట్లాడే వాళ్ళు వచ్చారు.
హ్మ్.
దాని ఇంపాక్ట్ ఇప్పుడు తాగుబోతుల ఓట్ల కోసం మీకు తక్కువ రేటుకి తాగిస్తాను, మీకు మంచి అన్ని బ్రాండ్లు మీ నాలికకి చక్కగా రుచిగా ఉండే మందు ఇప్పిస్తాం, ఆరోగ్యకరమైన మందు ఇప్పిస్తాం. నాకు ఇంతవరకు జీవితంలో ఈ రోజు కూడా అర్థం కాని పాయింట్ ఏంటంటే, ఇంతకుముందు మందు ఆరోగ్యకరమైందంటే tonic, B12 vitamin, D vitamin ఇట్లాంటిది ఏదో టానిక్లు తాగడం అనేది ఆరోగ్యానికి మందు అని విన్నాను నేను.
హ్మ్. <chuckles> హ్మ్. హెల్తీ. హ్మ్. హ్మ్. Vitamin tonics. హ్మ్. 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 హ్మ్.
కానీ మందు తాగితే ఆరోగ్యం వస్తుందన్న ఒక కొత్త కాన్సెప్ట్ ఇప్పుడే నేర్చుకుంటున్నాను నేను పత్రికల్లో.
హ్మ్.
ఇప్పుడు ఆరోగ్యకరమైన మందు ఉండాలా అని చెప్పి మళ్ళీ నిన్న కూడా మంత్రి గారు
హ్మ్.